బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు గ్రామానికి ఎన్నికల ప్రచార నిమిత్తం విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఇంత అద్భుతంగా గ్రామంలోకి స్వాగతం పలికిన గ్రామస్తులకు, కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వాళ్ళకి సహకరించిన జనసేన పార్టీ అలానే బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, గడిచిన 5 ఏళ్లుగా మన ఎస్సీలకి ఎస్టీలకి జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు. మనకి రాజ్యాంగం కల్పించిన హక్కులన్నీ కూడా కాలరాస్తూ ఇవాళ మనము ఎస్సీలము ఎస్టీలము కూడా ఆర్థికంగా, సామాజికంగా, అలానే రాజకీయంగా కూడా మనం అందరం కూడా వెనుకబడ్డాం. మళ్ళీ మనం అందరం కూడా ముందుకు సాగాలన్నా మళ్ళీ ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, క్రిస్టియన్లకి అందరూ కూడా అండగా నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిచిన తర్వాత మనందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకుంటారు. అలానే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో జరగాల్సిన అభివృద్ధి పనులు అటు కేంద్రం నుంచి రావాల్సిన నిధులతో పాటు రాష్ట్రం నుంచి రావాల్సిన నిధులు రెండు కూడా కలుపుకొని కోవూరు నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేసే దిశగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తారు. మనందరికి ముందుకి ఇవాళ ఒక మహిళా అభ్యర్థినిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వస్తున్నారు. స్వతంత్రం వచ్చిన 78 సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ మహిళా అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరు అందరూ కూడా గెలిపించాలి. ఖచ్చితంగా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు పంచేడు గ్రామానికి చాలా అభివృద్ధి పనులు చేశారు. ఖచ్చితంగా ఆ అభివృద్ధి పనులు ముందుకు కొనసాగే విధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన గ్రామాన్ని అభివృద్ధి పరిచి తీర్చిదిద్దుతారని చెప్పి నాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉంది. మీరందరూ కూడా నమ్మి మనందరికీ 2 ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓట్లు, ఎమ్మెల్యే ఓట్లు. ఖచ్చితంగా 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించమని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాను. ఖచ్చితంగా పంచేడు గ్రామమే కాదు, బుచ్చిరెడ్డిపాలెం మండలమే కాదు, కోవూరు నియోజకవర్గమే కాదు, ఖచ్చితంగా నెల్లూరు పార్లమెంట్ ని తీర్చిదిద్దే బాధ్యతని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి అభివృద్ధితో కూడిన సంక్షేమాన్ని ప్రతి ఒక్కరికి అందిస్తాం. పంచేడు గ్రామంలో ప్రతి ఇంటికి వాలంటీర్ ద్వారానే ఇప్పుడు వచ్చే సంక్షేమం కన్నా కూడా రెట్టింపు సంక్షేమం ప్రతి ఇంటికి అందిస్తాం. ఆ పథకాలన్నీ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ అందరూ కూడా వివరిస్తారు. మంచి పథకాలు తీసుకొచ్చారు. ఇవాళ మనం చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మేనిఫెస్టోని ప్రవేశపెట్టారు. ఆ మేనిఫెస్టోని అనౌన్స్ చేసిన తర్వాత తెలిసింది అందరూ కూడా, ఆయన రాజకీయంగా ఇవాళ ముఖ్యమంత్రిగా ఆయన మేనిఫెస్టో విడుదల చేసినప్పుడే ఆయన రాజీనామా చేసినట్టే మనందరూ కూడా తెలిసింది. ఆయన ప్రవేశపెట్టిన మేనిఫెస్టో తుస్సుమనింది. మన సూపర్ 6 ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆకట్టుకునే విధంగా ఉండబోతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడున్న కార్యకర్తలు, అది జనసేన కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, బీజేపీ కార్యకర్తలు, మనం ఈ సూపర్ 6 పథకాలు ప్రతి ఇంటికి చేరవేయాలి. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు ఈ పథకాలన్నీ కూడా వివరించాలి. ఖచ్చితంగా మనందరి ముందు ఉన్న ఆయుధం ఓటనే ఆయుధం, ఆ ఆయుధాన్ని మనం వాడుకుందాం. మన ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, అవకాశం కల్పించిన గ్రామస్తులందరూ కూడా పేరు పేరు.